హాయ్ అండి, welcome to Vaibhav ram videos. ఈరోజు నేను నాలుగవ శ్రావణ శుక్రవారము పూజ ఎలా చేసుకున్నానో, ఇంట్లోని వంట ఏమేం చేశానో వీడియోలోని చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ శుక్రవారము నాలుగవ శుక్రవారం పూజ అయితే నేను ఇంట్లోని మామూలుగానే చేసుకున్నాను. నిన్నైతే పూలు ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు మా హస్బెండ్ తోటి తెప్పించాను. 2 డేస్ నుంచి వర్షం అనేది బాగా పడుతుంది. బయట ఎక్కడికి వెళ్ళటానికి కూడా ఇంకా వీలు అవ్వటం లేదు. పిల్లల్ని స్కూల్కి పంపించి తేవటం కూడా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. తర్వాత అయితే పూజ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ మా బాబు కోసము క్యారేజ్ అయితే కడుతున్నాను. కుక్కర్లోని రైసు ఇంకా రసం పెడుతున్నాను. రైస్ని ఇలాగ కడుక్కొని 2 సార్లు, మూడోసారి వాటర్ వేసుకున్న రైస్ని తాగటము హెల్త్కి మంచిది, చలువ చేస్తుంది. తర్వాత ఈ రైస్ని మొహం కడుక్కోవటానికి, మొహానికి కూడా యూజ్ చేయొచ్చు టిప్పులాగా. ఇంకా మొక్కలకు కూడా ఈ రైస్ వాటర్ వేయటము వల్ల మొక్కలు బాగా పెరుగుతాయి. ఇక్కడైతే రైస్ పెట్టాను. తర్వాత అయితే రసం కూడా పెడుతున్నాను చింతపండుతోటి. వాడికి క్యారేజ్ ఇవ్వాలి. ఒక పక్క అయితే వర్షం బాగా పెద్దగా పడుతుంది, బురద బురదగా ఉంటుంది. చిన్న బాబుని తీసుకొచ్చి పెద్దవాడికి క్యారేజ్ ఇచ్చి రావాలి. డైలీ నా పనులు ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఈరోజైతే ఇంకా పూజ కూడా లేట్ అయ్యింది. వంట అయితే ఎప్పటిలాగే కంప్లీట్ అయితే అయిపోయింది. కానీ ఇక్కడైతే పాలు మరిగిస్తున్నాను నేను కాఫీ చేసుకోవటానికి. తర్వాత అయితే ఇక్కడ పచ్చడి చేస్తున్నాను. పచ్చడి కోసం ఇలా తాలింపు వేసుకున్నాను. కొబ్బరి పచ్చడి, ఇంకా కర్రీస్ ఏమీ లేవు, అందుకని కొబ్బరి పచ్చడి అయితే నేను ఈరోజు చేసుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. మా వీడియో నచ్చితే మాకు లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.